కుంకుమను ఎందుకు ధరించాలి? కుంకుమ ధరించటం అనేది కేవలం స్త్రీలకు మాత్రమే సంబంధించినది కాదు. స్త్రీ పురుషులిద్దరికీ సంబంధించినది. రెండు కనుబొమ్మలకు మధ్య భాగంలో నుదుటివద్ద ఇడ, పింగళ నాడులు కలిసి సుషుమ్న నాడిగా పరివర్తన చెందే స్థలం వద్ద కుంకుమను దిద్దుకొంటాం. ఈ కుంకుమ వల్ల మనిషికి దృష్టిదోషం తగులకుండా ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంది. మరొకటేమిటంటే కుంకుమ ధరించే వ్యక్తికి ఎదుటివారు మానసికంగా లొంగపోతారన్న సైకాలజీ వాదన కూడా ఉంది. ఎర్రని ఎరుపురంగు మనిషికి మనోశక్తిని, త్యాగతత్వాన్ని, నిర్భయత్వాన్ని, పరోపకాం గుణాన్ని కల్గస్తాయన్న థియరీ కూడా ఉంది. కుంకుమ ధరించటం పవిత్రతకు, ఆస్తికత్వానికి, ధార్మికత్వానికి పురుషులకు సంకేతమైతే స్త్రీలకు ఐదవతనానికి, సౌభాగ్యానికి, స్థిరబుద్ధికి సంకేతంగా చెప్పవచ్చు. మానవుడు నాగరికత నేర్చిన దగ్గర నుండి కుంకుమను ముఖ్య అలంకారంగా కూడా భావించినట్లు కొన్ని గ్రంథాలలో ఉంది.
ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.